శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 అమ్మవారి యొక్క నామాలు మంత్రాలుగా మనకు శక్తినిస్తున్నాయి. మననాత్ త్రాయతే ఇది మంత్ర, మననాత్ త్రాయతే ఇది మంత్ర. ఏ నామాన్ని మనం మననం చేసుకుంటే ఆ నామం మనల్ని రక్షిస్తుందో అదే మంత్ర. అలాంటి మంత్రాలు మనకు దివ్యమైన శక్తిని ఇస్తున్నాయంటే దానికి కారణం ఓం ఐం హ్రీం శ్రీం, 4 బీజాక్షరాలు. ఓం అకార ఉకార మకార ఇతి. అకారం బ్రహ్మస్వరూపం, ఉకారం విష్ణు స్వరూపం, మకారం మహేశ్వర స్వరూపం, త్రిమూర్త్యాత్మక బీజాక్షరం ఓం. ఐం జ్ఞానబీజం, వాగ్బీజం అంటారు. వాగ్బీజం సరస్వతి కటాక్షాన్ని కల్పించే అద్భుతమైన బీజాక్షరం ఐం. హ్రీం, హ్రీం హకార రకార ఈకారాలు, చివర బిందువు హ్రీం. ఇది శివశక్తి తత్వాన్ని తెలిపేటువంటి బీజాక్షరం. మనకు లలితా త్రిశతిలో మనం తెలుసుకున్నాం. హ్రీం శివశక్తి స్వరూపం. ఇంకా శ్రీం, శ్రీం శకార రకార ఈకారాలు. శకారం ఇచ్ఛాశక్తి, రకారం జ్ఞానశక్తి, ఈకారం క్రియాశక్తి.
త్రిశక్తులు, శ్రీం సంపద్బీజం. అలాంటి అద్భుతములైన 4 బీజాక్షరాలతో సమన్వితములైన అమ్మవారి నామాలు మంత్రములుగా మనల్ని రక్షిస్తున్నాయి. ఇప్పుడు మనం 11వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఇక్కడ కూడా 11వ శ్లోకంలో కూడా శ్లోక పూర్వార్థం ఒక నామం అంటే ఒక మంత్రం, శ్లోక ఉత్తరార్థం ద్వితీయ మంత్రం. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. ఎంత అద్భుతమైన భావన అండి అది. వ్యాసుల వారి యొక్క విశేషమైన వైదుష్యం. త్రిమూర్త్యాత్మకుడు కనుకనే అంత బాగా చెప్పగలిగాడు. కచ్చపి అంటే ఏమిటండి? వీణ. వీణ పేరు, వీణ అని సంస్కృతం. వీణ, వీణ, వేణు, మృదంగములు ఇవన్నీ కూడా సంస్కృత పదాలే. వీణ, వీణ అనేటటువంటి విశేషమైన వాద్య విశేషం మనకు సరస్వతి అమ్మవారి చేతిలో కనిపిస్తుంది, నారదుల వారి చేతిలో కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోవాలి, మిగతా వాళ్ళ చేతుల్లో వీణ కనిపించదు. వీణాపాణి అమ్మవారు చేతుల్లో వీణ ఉంటుంది. యాకుందేందు తుషారహారధవళ యాశుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకర యా శ్వేత పద్మాసన సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. చేతుల్లో వీణ ఉంటుంది అమ్మవారికి, జ్ఞాన సరస్వతిదేవికి. అమ్మవారి చేతిలో ఉన్న వీణను కచ్చపి అంటారు. నారదుల వారి చేతిలో ఉన్న వీణను మహతి అంటారు. త్రిలోక సంచారి, త్రికాల జ్ఞాని, నారం దదాతీతి నారద, బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహించేవాడు. అలాంటి నారదుడి యొక్క చేతిలో ఉన్నటువంటిది, నారదుల వారి చేతిలో ఉన్న వీణను ఏమంటారు? మహతి. ఇంకా సరస్వతి అమ్మవారి యొక్క చేతిలో ఉన్న వీణను ఏమంటారండి? కచ్చపి. ఎందుకు ఆ ప్రసక్తి వచ్చింది ఇక్కడ? ఏమంటున్నారు ఇక్కడ చూడండి. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. అమ్మవారు వశిన్యాది వాగ్దేవతలతో మాట్లాడుతున్నారట. ఆ మాటల మాధుర్యం ఎలా ఉందంటే కచ్చపి వీణానాదాన్ని అధిగమించి ఉంది. జ్ఞాన సరస్వతిదేవి యొక్క చేతిలో ఉన్న కచ్చపి అనే వీణ మీటితే ఎంత మధురమైన ధ్వని వస్తుందో ఆ ధ్వనిని అధిగమించింది అమ్మవారి యొక్క సంభాషణ మాధురి.
అది అక్కడ చెప్పింది. సల్లాప అంటే సంభాషణ. నిజ సల్లాప అమ్మవారి యొక్క సంభాషణలో ఉన్నటువంటి మాధుర్య, ఆ మాధుర్యం వినిర్భర్సిత కచ్చపి, కచ్చపిని అధిగమించింది, కచ్చపి నాదాన్ని అధిగమించింది. సరస్వతీదేవి యొక్క చేతిలో ఉన్న వీణానాదాన్ని, ఆ వీణానాద మాధుర్యాన్ని అధిగమించినటువంటి అద్భుతమైన మృదు మధుర సంభాషణ అమ్మవారి యొక్క అనుగ్రహం. అమ్మవారు మాట్లాడుతున్నారంటే వీణానాదాలు కూడా అక్కడ వాటికి కూడా అంత మాధుర్యం ఉండదు. అంత మాధుర్యం అమ్మవారి యొక్క మధుర సంభాషణల్లో ఉంటుంది. ఆ అదృష్టం వశిన్యాది వాగ్దేవతలకు మాత్రమే లభించింది. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి, నిజ తన యొక్క సల్లాప సంభాషణముల యొక్క మాధుర్యముతో వినిర్భర్సిత అధిగమించినటువంటి కచ్చపి సరస్వతీదేవి యొక్క చేతిలో ఉన్న వీణానాదాన్ని, ఆ వీణానాద మాధుర్యాన్ని అధిగమించినటువంటి సంభాషణ మాధుర్యం అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం. ఇంకా తర్వాత మంత్రం ఏమిటి? మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. కామేశ అంటే ఎవరండి? పరమేశ్వరుడు. పరమేశ్వరుడు కామేశ్వరుడు, అమ్మవారు కామేశ్వరి. పరమేశ్వరుడు పరమేశ్వరి, కామేశ్వరుడు కామేశ్వరి. ఇక్కడ కామేశ మానస, ఆ కామేశ్వరుడు యొక్క మనస్సు నిండిపోయిందిట. మనస్సు నిండడం ఏమిటండి? ముందు మంత్రం చూస్తే తెలుస్తుంది ఎందుకు నిండిపోయిందో. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. మందస్మిత మధుర దరహాసం, మధురమైన మందహాసం. మందహాసం అంటే చిరునవ్వు, తెలుగులో చిరునవ్వు అంటాం, సంస్కృతంలో మందహాసం అంటారు. అట్టహాసం అంటే బిగ్గరగా నవ్వటం, వికటాట్టహాసం అంటే భయంకరంగా నవ్వటం. దంతములు కనిపించకుండా పెదవులు అందంగా విప్పినట్లయితే అది మందహాసం. దంతాలు కనిపిస్తూ ఉండే దాన్ని మందహాసం అనరు. ఇక్కడ అమ్మవారు మృదుమధురంగా నవ్వుతున్నారు. ఆ నవ్వు యొక్క ప్రభ, కాంతి పరమేశ్వరుడి యొక్క మనసును నింపేసింది. అలా ఉండాలి భార్యాభర్తలంటే. భార్య దైవకృత సఖ. అందుకనే పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు అంటారు.
ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః, ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఓం శ్రీ వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, ఓం శ్రీ అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, ఓం శ్రీ సీతారామాభ్యాం నమః అని పుణ్యదంపతులను కీర్తిస్తుంటాం పూజా కార్యక్రమాల్లో. అందరికంటే ప్రథమ స్థానం ఎవరికి ఉందండి? పార్వతీ పరమేశ్వరులు. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. మందస్మిత చిరునవ్వు యొక్క ప్రభా కాంతులతో పూరా నిండిపోయినటువంటి మజ్జత్ దానితో నిమగ్నమైనటువంటి కామేశ మానస పరమేశ్వరుడు మనసు కలిగిన వారు. అంటే అమ్మవారి యొక్క దరహాసము యొక్క కాంతులతో నిండిపోయింది స్వామివారి మనస్సు. వారు ఆది దంపతులు. ఎంత బాగా చెప్పారు చూడండి. ముందు మాటలు, తర్వాత నవ్వు. మృదుభాషి, మితభాషి, స్మితభాషి. నవ్వుతూ మాట్లాడతారు అమ్మవారు. మాట్లాడే ముందు నవ్వుతారు, నవ్వుతుంటారు మందహాసంతో. తర్వాత మందహాసంతో అమ్మవారు మాట్లాడుతుంటేనే మందహాసం కూడా కనిపిస్తుంటుంది. నవ్వుతూ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత కూడా ఆ మధుర దరహాస చంద్రికలు అన్ని చోట్ల వ్యాపిస్తుంటాయి. అంత అద్భుతమైన శ్లోకం. 11వ శ్లోకంలో వారి యొక్క మృదుమధుర భాషణలు వర్ణించారు. తర్వాత అమ్మవారి యొక్క చిరునవ్వు యొక్క కాంతులు స్వామివారి మనసును నింపేశాయి. స్వామివారి మనసులో ఎక్కడ చూసినా అమ్మవారి మధుర మధుర దరహాస కాంతులే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయ దివ్యానికి ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తు.